Welcome to Studio4NEWS. ఆరోగ్య భారత్ సాధన కోసం సహజ ప్రసవాలు ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉందని, సహజ ప్రసవం అనేది బిడ్డకు జన్మనిచ్చే ఒక మార్గమని శ్రీకాకుళం నగరానికి చెందిన ఏవన్ ఆసుపత్రి స్త్రీ ప్రసూతి వైద్య నిపుణులు డాక్టర్ జి ప్రమీల అన్నారు. సిజేరియన్ డెలివరీ ద్వారా జన్మించిన శిశువులు బలమైన రోగనిరోధక వ్యవస్థను అభివృద్ధి చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయని అన్నారు. సోమవారం శ్రీకాకుళం నగరంలో శ్రీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో డాక్టర్ మూల వెంకట్రావు ప్రమీల దంపతులను సత్కరించారు. స్టార్ వాకర్స్ క్లబ్ కార్యదర్శి బత్తుల దేవి ప్రసాద్ కుమార్తె ఇటీవల ఏవన్ ఆసుపత్రికి డెలివరీ కొరకు వెళ్లగా అక్కడ వైద్యులు ప్రమీల నేతృత్వంలో సిబ్బంది సహజ ప్రసవం చేసి తల్లి బిడ్డ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండే విధంగా చికిత్స అందించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దేవి ప్రసాద్ దంపతులు డాక్టర్ ప్రమీల, మూల వెంకట్రావు దంపతులకు సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రమీల మాట్లాడుతూ ప్రసూతి కొరకు వచ్చే గర్భవతి మరియు వారి తల్లిదండ్రులు సహకరిస్తే సహజ ప్రసవాలు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. నొప్పులకు భయపడే అనేక మంది సిజేరియన్ కోసమని చేయమని బలవంతం చేయడం వల్ల తప్పని పరిస్థితుల్లో సిజేరియన్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ 102 గవర్నర్ జామి నారాయణ స్వామి, స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈవేళ మా స్టార్ వాకర్స్ క్లబ్ సెక్రటరీ అయినటువంటి దేవి ప్రసాద్ గారి తాత అవడం, అందులో చాలా చక్కగా ఫ్రీగా చక్కగా అవడం, అలానే ఏవన్ హాస్పిటల్లో అవడం అనేది మా వాకర్స్ అందరికీ అది అభినందనీయం. మరి ఏవన్ హాస్పిటల్ అంటే ఒకరు గైనకాలజిస్ట్, పుట్టిన పిల్లలకి చిల్డ్రన్ స్పెషలిస్ట్ కనుక అది ఏవన్ హాస్పిటల్ అయ్యింది. గైనకాలజిస్ట్ నుంచి పిల్లలు పుడితే ఏవన్ హాస్పిటల్లోనే చిల్డ్రన్ స్పెషలిస్ట్ అక్కడే ట్రీట్మెంట్ అవుతుంది. కనుక ఈ రెండు కంబైన్డ్ అనేది చాలా అద్భుతమైన కాంబినేషన్. కనుక వారికి అన్ని విధాల ఈ శ్రీకాకుళంలో బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా నా వాకర్స్లో రెగ్యులర్గా వాళ్ళు నడుస్తారు ఇద్దరు కూడా. ఏ కార్యక్రమం సోషల్ సర్వీస్లో ఏ కార్యక్రమం అయినా సరే ఇద్దరు దంపతులు వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. మరి మాకు అనేక రకాలుగా ఆయన అనేక రకాలుగా మాకు హెల్ప్ చేస్తుంటారు. కనుక వారికి మా వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున, అలాగే మా వాకర్స్ స్టార్ వాకర్స్ క్లబ్ తరఫున, అలాగే మా వాకర్స్ క్లబ్ చాలా ఉన్నాయి, 20 క్లబ్లు ఉన్నాయి, వాటన్నిటి తరఫున వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మధ్యకి మేము ఎప్పుడు పట్టినా సరే హైయెస్ట్ కంట్రిబ్యూషన్ వారిదే. వారి పేరు ఎందుకంటే అవతల నుంచి మేము పెడతాం లాస్ట్ కనుక వారు ధన్యవాదాలు. వారు వచ్చి, వారిద్దరు దంపతులు వచ్చి మా మజ్జిగని ఆస్వాదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మన మేరీ రోజా గారి విషయంలో ఇంతగా చేస్తారని మేము అసలు ఊహించలేదు. మీ అభిమానం చాలా కృతజ్ఞతలు. ఇలాంటి సర్వీసెస్ అందరికీ అందిస్తానని మనసారా ఆశిస్తున్నాను. దేవుడు ఈ
సభకి నమస్కారం. ఇలా మమ్మల్ని సత్కరిస్తారన్న లేదు. Thank you very much. యూజువల్గా నార్మల్ డెలివరీస్ అన్నప్పటికీ 100లో 70 మంది సాధారణంగా నార్మల్ డెలివరీనే అవుతారు. 30% అనేది సీజర్ రేట్ జరగాలి యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం కొంచెం తల్లి ఏజ్ ఎక్కువ ఉండడం, మ్యారేజెస్ లేట్ కావడం, కెరీర్ ఓరియంటెడ్ ఉండడం, వీటి వలన అండ్ దాని తర్వాత ఏంటంటే సెన్సిటివ్ పేషెంట్స్ ఎక్కువ సెన్సిటివ్గా ఉండడం, మినిమల్ ఫాల్స్ పెయిన్స్ కూడా వాళ్ళు తట్టుకోలేకపోవడం. సో వీటి వలన ఏంటంటే సిజేరియన్ కన్వర్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది. బట్ వీళ్ళ విషయంలో ఏంటంటే పేరెంట్స్ ఎక్కువ ఓపిక్గా ఉంటే నార్మల్ డెలివరీ చేయడానికి అవుతుంది. బేసిక్గా అది అన్నిటికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నార్మల్ డెలివరీ మేము అవుతాము అన్నది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అవ్వాలి ముందు. చిన్న పెయిన్స్ కూడా వాళ్ళు సెన్సిటివ్గా ఉంటుంటే ఎవరు అవ్వట్లేదు. ఇప్పుడు ఫాల్స్ పెయిన్స్కే సీజర్ చేయాల్సిన స్టేజ్ వస్తుంది. సో ఆ అమ్మాయి పేరెంట్స్ ఇద్దరు కూడాను ఓపిక్గా ఉండడం వల్ల నార్మల్ ట్రై చేయడం జరిగింది. అది.